జూబ్లీహిల్స్ ఓటమితో బీఆర్ఎస్ లో తీవ్ర నిరాశ నెలకొంది. ఓటమిపై పార్టీలో అంతర్మథనం మొదలైంది. ఓటమి కారణాలపై అధిష్టానం ఆరా తీస్తుంది. నేతలు క్యాడర్ నైరాశ్యంలో పడకుండా కార్యక్రమాలు చేపట్టాలని భావిస్తుంది. స్థానిక సంస్థల ఎన్నికలకు సిద్ధం కావాలని నేతలను కేసీఆర్ ఆదేశించారు. పార్టీ ఫిరాయింపుల కేసులో కొందరిపై వేటు తప్పదని భావిస్తున్న బీఆర్ఎస్ ఖైరతాబాద్ కు ఉప ఎన్నిక తప్పదని నమ్ముతోంది. ఖైరతాబాద్ ఎన్నికకు సన్నద్ధం కావాలని నిర్ణయించారు. క్షేత్రస్థాయిలో పార్టీ బలోపేతంపై దృష్టి సారించనున్నారు గులాబీ బాస్ కేసీఆర్. మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి కరుణాకర్ అందిస్తారు. Karunakar,
BRS పార్టీలో తీవ్ర నైరాశ్యం కూరుకుపోయిందని చెప్పవచ్చు. స్వల్ప మెజార్టీతోనైనా గెలుస్తామని చెప్పి నిన్నటి వరకు బలంగా నమ్మిన బీఆర్ఎస్ భారీ మెజార్టీతో కాంగ్రెస్ పార్టీ విజయం సాధించడంతో ఒక్కసారిగా బీఆర్ఎస్ పార్టీలో నిరాశ, నిస్పృహలు అలుముకున్న పరిస్థితిని మనం చూస్తున్నాం. అయితే జూబ్లీహిల్స్ ఓటమికి గల కారణాలపై అప్పుడే బీఆర్ఎస్ పార్టీలో అంతర్మథనం మొదలైంది. ఎక్కడ తాము వెనుకంజ వేయడానికి కారణాలు ఏంటి, ఎక్కడ లోపాలు ఉన్నాయన్న దానిపై పూర్తి స్థాయిలో తీక్షణంగా దృష్టి సారించింది. త్వరలోనే బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ జూబ్లీహిల్స్ ఉప ఎన్నికపై ఓటమి గల కారణాలపై సమీక్షా సమావేశం నిర్వహిస్తారని చెప్పి తెలంగాణ భవన్ వర్గాలు చెప్తున్నాయి. అయితే జూబ్లీహిల్స్ ఓటమి తర్వాత పార్టీ నేతలు కావచ్చు, క్యాడర్ కావచ్చు, నిరాశ నిస్పృహ కోల్పోకుండా వారిలో ఉత్సాహం నింపేందుకు పలు కార్యక్రమాలు నిర్వహించాలని చెప్పి ఇప్పటికే నిర్ణయం తీసుకున్నారు. దాంతోపాటు రాబోయే ఎన్నికలు, స్థానిక సంస్థల ఎన్నికలు కావచ్చు, ఆ తర్వాత జరిగే జూబ్లీహిల్స్ ఎన్నికలతో పాటు పార్టీ ఫిరాయింపులపై స్పీకర్ ఇప్పటికే విచారణ జరుపుతున్నారు కాబట్టి ఖచ్చితంగా 10 మంది ఎమ్మెల్యేలు ఒకరిద్దరిపై వేటు పడుతుందని చెప్పి బలంగా బీఆర్ఎస్ పార్టీ నమ్ముతుంది. అందులో ప్రధానంగా ఖైరతాబాద్ ఎమ్మెల్యే దానం నాగేందర్పై ఖచ్చితంగా వేటు పడుతుంది. త్వరలోనే ఖైరతాబాద్ కూడా ఉప ఎన్నిక వస్తుంది కాబట్టి ఖచ్చితంగా ఖైరతాబాద్ ఉప ఎన్నికను ఎదుర్కోవడంతో పాటు స్థానిక సంస్థల ఎన్నికల తర్వాత జరిగే జిహెచ్ఎంసీ ఎన్నికల్లో కూడా బలంగా తమ బలాన్ని చూపించాలి. ఖచ్చితంగా క్యాడర్లో, నేతల్లో కొంత ఉత్సాహాన్ని తీసుకొచ్చి ఆ ఎన్నికలను పూర్తి స్థాయిలో ఎదుర్కొనేందుకు, ఆ ఎన్నికల్లో విజయం సాధించేందుకు కార్యాచరణ రూపొందించాలని చెప్పి బీఆర్ఎస్ పార్టీ నిర్ణయించిన పరిస్థితిని మనం చూస్తున్నాం. Sumitra.
thank you Karunakar for the updates.